హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు రోజు నేను పడే అదే నేను చేసే పని మొత్తం ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కొంచెం చిన్న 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 బిట్లలాగా తీసాను, తీసి అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఎంత కష్టపడుతున్నా అసలుకి వ్యూస్ రావట్లేదు, అందువల్ల ఒక రొంత సపోర్ట్ చేయండి. స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి ప్లీజ్ ప్లీజ్ అండి. ఉదయాన్నే వచ్చేసాను. వచ్చేసినాక ముందు షాప్ తీస్తున్నాను, అంటే ఓపెన్ చేసేస్తాను. ఓపెన్ చేసి ఇంక నా పని నేను చేసుకుంటూ ఉంటాను. ఈ ఓపెన్ చేసేసామంటే ఎవరన్నా షాప్కి వచ్చినా ఇచ్చుకుంటా మన పనిలో మనం దిగిపోవచ్చు. అందువల్ల ఓపెన్ చేసేస్తాను ఫస్ట్. రాగానే షాప్ మాత్రం ఓపెన్ చేసేస్తాను. ఇప్పుడు 5:45 అయిందండి. అంటే కొంచెం ఎండబడిపోతుంది రోజు రోజుకి, అందుకని లేట్ అయిపోయింది. లేకుంటే 5 గంటలకల్లా షాప్ తీయాల్సింది. అవును, షాపు ఊరికి రెండు కురుకురేలు అదే అటొకసరం ఇటొకసరం తగిలించి వచ్చేసాను. అంటే అవి కానీ తగిలిస్తే మనకు షాపు ఓపెన్ చేస్తున్నారని అర్థము ఎవరికైనా, లేకుంటే కనపడదు కదా రోడ్లో కూడా. ఎంతైనా అవి వేస్తేనే లుక్కు కనపడద్ది కూడా. అందువల్ల వేసేసి వచ్చేసాను. వచ్చి ఇంకా కావాల్సిన వాటికి మసాలాలు అవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. సేర్వా చేస్తానండి. ఈరోజైతే సాంబార్ చేయలేదు, పప్పు అయిపోయింది, చూసుకోలేదు. అందువల్ల సేర్వా ఒకటే అయిపోయింది ఈరోజు. సేర్వా, కారం, అల్లం పచ్చడి వరకు చేస్తాను. చూడండి, ముందుగా సేర్వాకు కావాల్సినంత వరకు ఆనియన్స్ కట్ చేసుకున్నాను. తర్వాత సేర్వాకి అదే తిరగమాతలు వేస్తారు కదండి, అవి కూడా ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. పనిలో పని అయిపోద్దని కట్ చేసి పెట్టేశానండి. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటా అంగట్టుకు వస్తే అంగట్లో ఇచ్చుకుంటా ఉంటే పని తొందరగా స్పీడ్గా అయిపోద్ది. మనం ఒకే దగ్గర కానీ ఉంటే లేట్ అయిపోద్ది. అందుకే ఈరోజు అందులో ఎండబడిపోయిందండి. ఇప్పుడు సేర్వా కానీ చేసేసాను అనుకో, అంతలోపల ఆమె టిఫిన్ పెడతా ఉంటుంది. దాదాపు అంటే కలిపి ఇచ్చేయాలి మొత్తం, నేను అమ్మాయి వేస్తూ ఉంటుంది, కొంచెం హెల్ప్ అన్నమాట. ఇప్పుడు అన్నీ కోసేసుకున్నానండి. ఆనియన్ కోసేసాను. సేర్వాకు దబ తెచ్చి పెట్టేస్తాను. ముందు ఆల్రెడీ ఇడ్లీ మాత్రం ఉడికిపోయిందండి. ఇంక తీసి పక్కన పెట్టేసేదేను.
లైటర్ కూడా పనిచేయట్లేదండి, వర్షానికి ఏం తడిచినట్టుంది, లైటర్ కూడా పనిచేయట్లేదు. ఇప్పుడు అగ్గిపెట్టె అన్న తెచ్చి వెలిగేయాలి. అగ్గిపెట్టె తెచ్చి వెలిగిస్తున్నానండి. కొంచెం దూరంగా చేరి వెలిగించండి, అంటే పెద్ద పొయ్యిలు కదా, మంట ఊరికనే పైకి వచ్చేస్తుంది. అందువల్ల కొంచెం దూరంగా ఉండి వెలిగించుకోవడం బెటరు నన్ను అడిగితే. చూడండి, శార్వాకి దబర పెట్టేశాను. దీనిలో ఈసారి శార్వా కావాలి అట్లా మీరు ఎలా తయారు చేస్తారంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎలా తయారు చేస్తానో మొత్తం చూపిస్తాను. ఇప్పుడు ఊరికనే కొంచెం కొంచెం బిట్లుగా తీసింది, అందువల్ల మొత్తం చూపించలేకపోతున్నాను. చూడండి, ముందు ఆనియన్స్ నూనెలో వేసేసాం కదా, బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇది కూడా శార్వాకేనండి. కొంచెం ఆనియన్స్, టమోటా అవన్నీ మిక్సీ పట్టేస్తాను. అంటే ఎక్కువ క్వాంటిటీ కాదండి, నీళ్ళు పోస్తాం కాబట్టి ఎక్కువ, సేర్వ అంటే నీళ్ళు కదా, అందువల్ల ఎక్కువ నీళ్ళు వేస్తాం కాబట్టి కొంచెం చిక్కదనాని కోసం ఇవన్నీ వేస్తానండి. చూడండి, ఇప్పుడు అయితే మొత్తం అయిపోయింది, సేర్వా అన్నీ అయిపోయాయి, అన్నీ తెచ్చి పెట్టేశాను. షాప్లోకి మనుషులు కూడా వస్తూ ఉన్నారు, కట్టిస్తూ ఉన్నాడు మా ఆయన, కట్టిస్తున్నాడు. నేను వచ్చి దోశలు అవి పోస్తున్నానండి, దోశలు వడలు వేస్తూ ఉన్నాను. అంతేనండి, షాప్లో ఇచ్చుకుంటా ఒక పక్క ఆయన కూడా కడతా ఉంటాడు. షాప్కి వచ్చారు కాబట్టి అటు ఇచ్చేసి వచ్చేసాడు. తర్వాత ఇవి పోసినట్టు ఎవరో ఒకరు వస్తూ ఉంటే పెట్టడం కట్టియడంగా ఉంటుంది. ఇలాగా 7:30 7 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి మాకు డైలీ రొటీన్గా. 11:30 దాకా టిఫిన్ అంగడి ఉంటుంది. 11:30కి టిఫిన్ అయిపోయినా అయిపోకపోయినా తీసేస్తామండి. తర్వాత 12:30కి నూడిల్స్ అంగడి స్టార్ట్ అవుద్ది. అంటే ఆ అబ్బాయి వచ్చి 10 గంటలకల్లా వస్తాడండి. 10:30కి వచ్చి నాకు అన్నీ తయారు చేసుకోబడలేదా, అన్నీ చేసుకునే లోపల 11, 12 అయిపోద్దండి దాదాపు. అవును, 12 గంటల నుంచి సర్దితే 12:30. ఇంకా ఆ టైంలో కానీ అడిగితే నూడిల్స్, రైసు, గోబీ రైసు అన్నీ దొరుకుతాయి. ఉదయం మాత్రం టిఫిన్ ఒక్కటేను, మళ్ళీ సాయంత్రం కూడా టిఫిన్ వేస్తానండి. ఇలాగ దోశలు ఒక నేను పోస్తూ ఉన్నాను, అమ్మాయి వచ్చి వడేస్తూ ఉంది. దాదాపు చాలా వరకు టిఫిన్ అయిపోవచ్చిందండి.
అంత లోపల షాప్లోకి వస్తే ఆడికి పోయి ఇచ్చుకుంటున్నాను. అక్కడ కూడా అంటే ఆగరండి ఎక్కువసేపు, పక్క పక్కన షాపులు ఉన్నాయి కాబట్టి అస్సలు ఆగట్లేదు. ఆ రోడ్లో నుంచి రోజు పక్కకి వెళ్ళిపోతున్నారు. మనం వడేస్తున్నాను కదా, అవి కూడా వేసేసాను. వేడి వేడిగా ఉన్నాయండి వడ, బోండా, ఇడ్లీ, దోశ, 4 ఐటమ్స్ వేడి వేడిగా ఉంటాయి. దోశలో వచ్చి కారం దోశ, కారం దోశ, ఎగ్ దోశ అవన్నీ వేస్తానండి. ఈ వరకు సాదా దోశలండి. సాదా దోశలు అయితే ఇలా వేసుకుంటాము. ఇప్పుడు కారం దోశ వేస్తున్నా చూడండి. కారం దోశకి ఎక్కువ పిండి వేస్తారు, ఎవరైనా అట్లాగే వేస్తారు. ఇది వచ్చి కారం అండి, బాగుంటుంది టేస్ట్ అయితే, మాకు నచ్చదు ఇటు సైడు. దాని మీద కస్టమర్ వచ్చి చట్నీ వేయమన్నాడు, చట్నీ కూడా వేసేసాను. కొంతమంది ఇష్టపడతారండి చట్నీ వేయించుకుంటారు, కొంతమంది ఏమో మామూలుగా ఒట్టి కారము నెయ్యి అంటే నెయ్యి వేయించుకుంటారు, లేదంటే మామూలు కారం దోశ వేయించేసుకుంటారండి. ఇలాగ మొత్తం అయిపోయింది కదా, దాదాపు అయిపోవచ్చింది. దీంట్లో కొంచెం చట్నీ, కొంచెం అల్లం చట్నీ, కొంచెం కారం వేసి ఇచ్చేసామనుకో వాళ్ళకి నచ్చితే తినేస్తారు. ఇది అయిపోయిన టిఫిన్ అయిపోయిన తర్వాత అండి, ఇది టిఫిన్ అయిపోయిన తర్వాత పిల్లల కోసం వెళ్ళి అన్నం వండేసాను కదా, అంటే స్కూల్కి నుంచి పిల్లలు వచ్చే లోపల లంచ్కి తయారు చేసేస్తున్నాను. చాంగడ్డల పులుసు పెట్టాను, కొంచెం చికెన్ పకోడా వేయించానండి. రైసు పిల్లలకు తినిపెట్టేసి స్కూల్కి వదిలిపెట్టేసి రావాలి. అందువల్ల స్కూల్ కొంచెం అమ్మిడి కాబట్టి మేము ఇంటికి తీసుకొచ్చి పెడుతున్నాము. లేకుండా దూరం ఉండేవాళ్ళు వ్యాన్లలో వచ్చేవాళ్ళు మాత్రం క్యారేజీలు తీసుకుపోవస్తారు. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను కొంచెం సేపు వచ్చి పడుకున్నాను. పడుకున్న తర్వాత మళ్ళీ ఇంకా సాయంత్రం టిఫిన్ అన్నీ నానేసుకున్నానండి. దానికోసం వచ్చి ఫస్ట్ బోండా కలిపేసాను, తర్వాత వడ, తర్వాత వచ్చి అలసంద వడ అండి. ఇది కలిపేసాను. ఇవి కూడా వేసేస్తున్నానండి మా మినపడలు.
మినపొడి వాయి తీసేసాను. తర్వాత వచ్చి అలసంద వడేసానండి. చూడండి, కలర్ కొంచెం మాడిపోయినట్టు కనపడతాయి కానీ మాడవు. కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మరి ఉడికి ఉడకనట్టుగా ఉంటే టేస్ట్ అంత అనిపించదండి ఎవరికైనా సరే. అందువల్ల కొంచెం గట్టిగా అదే బాగా లోపల వరకు ఉడికేటట్టు వేయించుకోవాలి. చూడండి, అలసంద వడ కూడా అయిపోయింది. ఇంకా ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుంటాము. అంటే అన్నీ ఒక్కొక్క వాయి వేస్తున్నామండి, ఎందుకంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసే లోపల మొత్తం చల్లారిపోతున్నాయి. అందుకని ఫస్ట్ మినపొడి వేసాను, తర్వాత మసాలా వడ వేసాను, తర్వాత బోండా వేసాము. తర్వాత వచ్చి బజ్జీలకు కూడా కలిపిచ్చేసాను. చూడండి, బజ్జీలు కూడా బాగా వచ్చాయి. ఇలాగా బజ్జీలు కూడా సన్న మంట మీద కాల్చుకోవాలండి. అంటే మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ అంత తక్కువ ఉండకూడదు, బాగా వేగిపోతాయండి. ఈ బజ్జీలు వేగిన తర్వాత ఇంకా ఏ టిఫిన్ పనులు అన్నీ అయిపోయినాక అంతా టిఫిన్ వేసేసానంటే అప్పుడు కొంచెం ఖాళీ అవుతాను. అప్పుడు వచ్చి కొంచెం వేరుశనగ పప్పు వేయించేసుకున్నానండి. అంటే దేనికో తెలుసు కదా, చట్నీకి.
ఇంకా చట్నీలకి అన్నిటికి ఏం చేశాను, కొంచెం కారం వేసేసుకున్నాను, అల్లం పచ్చడి ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. ఇంకో ఉదయమే ఉంటుంది కదా.
అలాగే మిక్సీకి కూడా వేసేసి పప్పు వరకు గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు దీంట్లో 2 కేజీలు ఇడ్లీ రవ్వ వేసుకొని కలిపేసుకుంటాను. చూడండి, ఇది 2 కేజీలు పట్టింది. ఇలా కలిపి పక్కన పెట్టేస్తే కదండి, రేపు పొద్దునకి ఇడ్లీ రవ్వ వరకు సూపర్గా అంటే సూపర్ ఉంటుంది. ఇలాగ మొత్తం కలిపేసుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు అయితే వేసింది కానీ నేను తీయలేకపోయాను. ఇలాగ మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసానండి. కలిపి పక్కన పెట్టేసుకుంటాను. ఇంక ఈ సామాను మొత్తం లోపలికి ఏది బయటికి లేకుండా మొత్తం మూసేస్తే నా పని కూడా అయిపోద్ది.
ఈ సామాను మొత్తం లోపలికి సర్దేసుకోవాలి. అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయండి, అందువల్ల ఒకవేళ నూనెలో కనబడింది అనుకో, నూనె అంతా పడేయాలి. ఇక్కడ కానీ ఉన్న వస్తువులు పడినా కూడా పాడైపోతాయి కాబట్టి మొత్తం వేస్ట్ అయిపోద్ది.
అందుకని అన్నీ లోపలికి సర్దేస్తున్నానండి. వర్షాకాలం పోయేదాకా ఇదే అండి మా తిప్పలన్నీ. ఒక గ్యాస్ అయిపోయింది, మళ్ళీ ఇంకొక గ్యాస్ తెచ్చాడు, ఇంకా పైకి కూడా పెట్టలేదండి. అందులో ఇలా మొత్తం సర్దేసుకుంటానండి. ఇప్పుడు ఇవన్నీ లోపలికి సర్దేసుకున్నానంటే దాదాపు చాలా వరకు గదు మొత్తం పని అయిపోయింది. చూడండి, ఇలాగా మొత్తం సర్దేసుకున్నాను. ఇలాగ పనులు మొత్తం అయిపోయాయి, దాదాపు అయిపోయాయి. ఇప్పుడు ఇంక ఇంట్లోకి వెళ్ళాలి కదా, అందుకని మొత్తం క్లీన్ చేసేసుకున్నాను.
ఇప్పుడు అయిపోయిందండి పనంతా, ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను.
ఇంక పని మొత్తం అయిపోయిందండి. అయిపోయినాక ఇంక ఇంట్లోకి వెళ్ళిపోతున్నాను. ఇంట్లోకి వెళ్ళి నా పనులు ఇంక ఉంటాయి కదా, చిన్న చిన్న పనులు అవి చేసేసుకొని ఇంక స్నానం చేసేసి పనుకునేదేను పని. ఫుడ్ అయితే ఏం తీసుకోలేదండి మధ్యాహ్నం, అంటే పొద్దుగూకు జామున తిన్నాం కాబట్టి పెద్ద ఆకలి కూడా వేయలేదు. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.
ఇప్పుడు అయిపోయిందండి పనంతా, ఇంట్లోకి వచ్చేసాను.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.
Bye friends. బాయ్.